నమస్తే, welcome to health care. ఈ రోజు ఈ ఎపిసోడ్లో మనం తెలుసుకోబోతున్నాం వర్షాకాలానికి సంబంధించిన చిట్కాలు. వర్షాకాలం వచ్చేసింది, రెగ్యులర్గా వర్షాలు పడుతూనే ఉంటున్నాయి. సో వాతావరణం అంతా తేమగా ఉంటుంది. సో ఈ తేమ వల్ల మనందరికీ తెలుసు బ్యాక్టీరియా వచ్చి చేరుతూ ఉంటుంది. మరి బ్యాక్టీరియా వల్ల మనకి కలిగే అనారోగ్య సమస్యలు ఏంటి, తీసుకోవాల్సిన జాగ్రత్తలు, వీటి గురించి సవివరంగా తెలియజేయడానికి ఈ రోజు మనతో పాటు ఉన్నారు general surgeon doctor Venkata Pavan Kumar గారు.
యాహ్!
డాక్టర్ని అడిగి తెలుసుకుందాం. డాక్టర్ గారు నమస్కారం, బాగున్నారా డాక్టర్ గారు?
నమస్తే అండి. బాగున్నానండి. ప్లీజ్.
ఎస్ డాక్టర్ గారు, వర్షాకాలం అంటేనే ఎక్కువగా చాలా మందికి ఇష్టం, కొంతమందికి కూడా విసుగొస్తూ ఉంటూ ఉంటుంది. కానీ రెగ్యులర్గా మీకు వచ్చే కేసెస్ ఎలా ఉంటాయి వర్షాకాలంలో ప్రత్యేకించి?
కామన్‌గా వచ్చే పేషెంట్స్ ఆహ్, డయాబెటిక్ పేషెంట్స్ ఉంటారు కదా! డయాబెటిక్ పేషెంట్స్‌లో వీళ్ళు ఎక్కువ రెయిన్ వాటర్‌లో తిరగటం వల్ల చిన్న ఏదైతే క్రాక్స్ ఉంటాయో కాళ్ళకి, కాన్స్ అంటాం. మన ఆన్లు అంటాం కదా! అయి ఇన్ఫెక్షన్‌తో చాలామంది వస్తారు మా దగ్గరికి. సో ఏంటంటే అది నెగ్లెక్ట్ చేయటం, దానికి సరిగ్గా treatment చేయించుకోవటం వల్ల అదేమవుద్దంటే ఒకసారి సెప్టిక్ అవుతదనమాట. కాలు మొత్తం సెల్యులైటిస్ అంటాం. సో బేసిక్‌గా పేషెంట్స్ వచ్చేటప్పుడే కాలంతా ఎర్రబడి రావటం, లేకపోతే ఆ పుళ్ళు చిన్నవి కాస్త ఇన్ఫెక్షన్ అయ్యి పస్సు రావటము. సో మన దగ్గరకు వచ్చేసరికి కొంచెం ఎమర్జెన్సీగా వస్తారనమాట పేషెంట్లు. వీటికి ఎమ్మటే మనం సర్జరీ చేయటం అవన్నీ ఉంటుంది treatment పార్ట్ ఆఫ్.
అండ్ వర్షాకాలం అంటేనే చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళకి ఒకటే ప్రాబ్లం, జలుబు, దగ్గు. సో వీటికి సంబంధించి కూడా ఎక్కువ వస్తూ ఉంటారా? సో
వస్తారండి. ఏ హాస్పిటల్‌కి ఇంకా రొటీన్‌గా కానీ వర్షాకాలంలో వాటర్ తడవటం వల్ల, ప్లస్ మెయిన్ ఏంటంటే పొల్యూషన్ అండి. డెఫినెట్‌గా pollution is a big factor. So దానివల్ల పాపం చిన్న చిన్నపిల్లలు కూడా బాగా ఆస్థమెటిక్ ఉన్నవాళ్ళు బాగా అగ్రవేట్ అవ్వటం, వాళ్ళు కూడా చాలామంది పేషెంట్స్ వస్తూ ఉంటారు. మెయిన్ ఏంటంటే వర్షాకాలంలో ఫుడ్ అండి. ఫుడ్ స్టోరేజ్ వల్ల రెస్టారెంట్స్‌లో ఎలా స్టోర్ చేస్తారో మనకు తెలియదు. ఫుడ్ అంటే not every restaurant, depends on కొన్ని ఫుడ్ ఐటమ్స్. రీసెంట్‌గా మనం ఒక కేసు చూసాం యాక్చువల్‌గా న్యూస్‌లో కూడా, muttoncurry తిని చనిపోవటం పాపం పేషెంట్, వెరీ అన్ఫార్చునేట్. సో ఏంటంటే బేసిక్‌గా సరిగ్గా ప్రిజర్వ్ చేయకపోవటం, ఎక్కువ రోజులు నిల్వ ఉండటం ఫుడ్, డెఫినెట్‌గా దానివల్ల బ్యాక్టీరియా అనేది తిన్నప్పుడు ఆహారంతో పాటు లోపలికి వెళ్ళి డెఫినెట్‌గా పేషెంట్ మోషన్స్తో రావటము, ఫుడ్ పాయిజనింగ్ ఈ కేసులు ఎక్కువ ఉంటాయి మాకు యూజువల్గా సమ్మర్ కంటే రెయినీ సీజన్లో ఫుడ్ పాయిజనింగ్ కేసులు అనేవి ఎక్కువ వస్తూ ఉంటాయి.
సో ప్రత్యేకించి ఇక అవుట్ సైడ్ ఫుడ్ని అవాయిడ్ చేయడం మంచిది అంటారు.
ఎస్, అంటే యాజ్ ఫార్ యాజ్ తినచ్చండి, కాకపోతే ఏంటంటే మనం ప్లేస్ చూస్ చేసుకునే ప్లేస్ ఇంపార్టెంట్. రెండు, ఏదైనా ఫుడ్ ఐటమ్ మనకి వేడిగా ఉందనుకోండి, ఆల్వేస్ it kills bacteria అనమాట. కోల్డ్ ఫుడ్స్ కంటే హాట్ ఫుడ్స్ ఎక్కువ తింటాం always safer and better for everyone.
ఈ వర్షాకాలం సీజన్లో స్కిన్ ఆబ్సెసెస్ వస్తూ ఉంటాయి కదా డాక్టర్ గారు. సో అసలు ఈ స్కిన్ ఆబ్సెస్ అంటే ఏంటి, వాటికి treatment ఎలా ఉంటుంది, సర్జరీస్ కూడా ఉంటాయా దానికి?
బేసిక్ ఏంటంటే యాప్సిస్ అంటే ఏంటి, మనకి పస్ అనేది కలెక్ట్ అవటం. సో అది మల్టిపుల్ రీజన్స్ అయి ఉండొచ్చు. యూజువల్ మేమేంటంటే ఎక్కువ చూసేది ఏంటంటే డయాబెటిక్ పేషెంట్స్లో ఒకటి, రెండు ఏదైనా చిన్న ట్రామా, చిన్న వీళ్ళు రెయిన్లో బైకులు నడపడం వల్ల ఎక్కడైనా చిన్న ఇంజురీస్ అయినాయి అనుకోండి, వాటికి సింపుల్ treatment అంటే టీటీ ఇంజెక్షన్ చేయించుకోవాలి. ఆ టీటీ ఇంజెక్షన్ చాలామంది ఏంటంటే నెగ్లెక్ట్ చేస్తారు, చిన్న ఉండేగా తగ్గిపోద్ది అనుకుంటారు. కాకపోతే ఏంటంటే దానివల్ల సెప్టిక్ అవుతుంది అనమాట, ఇన్ఫెక్షన్ అయ్యి అది యాప్సిస్ కింద ఫామ్ అవుతుంది. లేదా వాళ్ళకి ఏదైనా స్కిన్ డిసీజ్ ఉంది, కొంతమందికి వర్షాకాలంలో ఏమంటే కొంచెం ఆ గ్లాండ్స్ అన్ని బ్లాక్ అయ్యి సిబేసిస్ట్లు అంటాం అనమాట. మనకి ఏదైతే స్వెట్ గ్లాండ్స్ ఉంటాయో అవి బ్లాక్ అవటం వల్ల అవి ఇన్ఫెక్ట్ అవుతూ ఉంటాయి. సో దీంతో వీటి కండిషన్లో మన దగ్గరకు వస్తారు పేషెంట్స్ యాప్సిస్తో. యాప్సిస్ ఏంటంటే ఎనీ ప్లేస్ మనకు బాడీలో ఎక్కడ యాప్సిస్ ఉన్నా కూడా simple treatment incision and drainage అంటాం.
ఓకే,
బేసిక్ ఏంటంటే ఓపెన్ చేసి పస్ అనేది డ్రైన్ చేయాలి. That is a simple treatment for any abscess. కొన్ని మనకేంటంటే మరీ మైల్డ్ చిన్నది ఉంది, అంత ఇన్ఫ్లమేషన్ లేదు, యంగ్ పేషెంట్స్ అంటే కొన్ని మనం మెడికేషన్స్తో ట్రీట్ చేయొచ్చు, సర్జరీ అవసరం లేదు అవసరం లేదు.
ఓకే, అవసరం లేదు దానికి. ఓకే.
కానీ కొన్ని ఇంకా సైజ్ పెరుగుతుంది, బాగా డిస్కంఫర్ట్ ఉంది, పెయిన్ అనేది భరించలేకపోతున్నారంటే హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళకి చిన్న మైనర్ ప్రొసీజర్ అనేది చేయాల్సి వస్తుంది.
సో ఇక్కడ ప్రతి ఒక్కళ్ళు అది సివియర్ అయిన తర్వాతే మీ దగ్గరకు వస్తున్నారు, కానీ ఎప్పుడు రావాలో అర్థం కావట్లేదు పేషెంట్కి.
రా రావట్లేదండి. అదే మెనీ అన్ఫార్చునేట్ థింగ్ ఏంటంటే ప్రాబ్లం ఏంటంటే సోషల్ మీడియా అవేర్నెస్ ఉంది, ఎడ్యుకేటెడ్ పీపుల్ వాళ్ళే డిలే చేస్తారండి నెగ్లిజెన్స్తో. పల్లెటూరు నుంచి వచ్చేవాళ్ళు కరెక్ట్ టైంకి వస్తారు. చిన్న ప్రాబ్లం వచ్చినా కూడా పరిగెత్తుకుంటూ డాక్టర్ దగ్గరకు వస్తారు, సార్ మాకు ఈ ప్రాబ్లం ఉంది ట్రీట్ చేయండి అని చెప్పి. ఇక్కడ మరి ఓవర్ నాలెడ్జ్ వల్ల లేకపోతే రాంగ్ నాలెడ్జ్ వల్ల తెలియదు కానీ ఎడ్యుకేటెడ్ పీపుల్ చాలా లేటుగా వస్తున్నారు మా దగ్గరికి ట్రీట్మెంట్స్కి.
Their own treatment.
వాళ్ళ ఓన్ ట్రీట్మెంట్కి సోషల్ మీడియాలో చూస్తారు, న్యూస్లో చూస్తారు, ఆర్టికల్స్ చూస్తారు, ఆ దీనికి ఏముంది యాంటీబయాటిక్ వేసుకుంటే సరిపోద్ది అంటే over knowledge is also as a problem. అదే పల్లెటూరు నుంచి అనుకోండి, వాళ్ళు ఎమ్మటే బస్సు ఎక్కుతారు, పొద్దున్నే ప్రాబ్లం అవగానే సాయంత్రకాలం ఇక్కడ ఉంటారు, నెక్స్ట్ డే treatment చేయించుకుంటారు, వెళ్ళిపోతారు. వాళ్ళ కాంప్లికేషన్స్ ఎక్కువ రావట్లేదు. అన్ఫార్చునేట్లీ ఎవరైతే హైదరాబాద్లో ఉంటున్నారో రోజంతా ఆఫీస్ బిజీ, stress లైఫ్, వాళ్ళు డిలే చేయటం వల్ల వాళ్ళ కాంప్లికేషన్స్ ఎక్కువ కనపడుతున్నాయి మాకు.
So you face this kind of doctor గారు, లైక్ మీ దగ్గరకు వచ్చి లేదు డాక్టర్ గారు నేను గూగుల్లో సెర్చ్ చేశాను ఇది ఇలా ఉంది అని మిమ్మల్ని ఏమన్నా అంటూ ఉంటారా?
యా ఎస్ ఎస్ డెఫినెట్గా అండి, డెఫినెట్గా చాలామంది గూగుల్ క్వశ్చన్స్ అడుగుతారు. బట్ అన్ఫార్చునేట్లీ ఏంటంటే ప్రతి ఒక్కటి గూగుల్లో ఉండదండి. మేము టెన్ ఇయర్స్ ఎంబీబీఎస్లు ఎంఎస్లు చేసి పదిహేను ఏళ్ళు ప ఇరవై ఏళ్ళు ప్రాక్టీస్ చేసి ఆ ఎక్స్పీరియన్స్ మీద పేషెంట్ చూసేది వేరు, ఫైండింగ్స్ చూసేది వేరు, treatment చేసేది వేరు. గూగుల్లో ఏదో ఒక పాయింట్ ఇచ్చి చిన్న యాప్సిస్కి కూడా వాడు ఏంటంటే cancer, ఇది cancer ఉంటేనే వస్తుందని చెప్పి లింక్ పెట్టేస్తాడు అనమాట. సో పేషెంట్స్ మా దగ్గరకు వచ్చి సార్ నాకు cancer ఉందా, గూగుల్ అట్లా ఇచ్చాడని చెప్పి వాళ్ళు భయపడిపోవటం, చిన్నదానికి కూడా ఓవర్ రియాక్ట్ అవ్వటము, దీనివల్ల ఏమవుతుందంటే మాకు కూడా ఒక్కొక్కసారి టెస్టులు అవసరం లేకపోయినా రాయాల్సి వస్తుంది పేషెంట్ యాంగ్జైటీతో, సార్ ఇది క్యాన్సరా కాదా అని చెప్పేసి. సో ఏంటంటే గూగుల్లో ఓన్లీ లిమిటెడ్ నాలెడ్జ్ దాకా మనం తీసుకోవచ్చు, కానీ ప్రతి point is not good to take from online or internet. Your best doctor is doctor. Go to hospital, specialist, treatment చేయించుకున్నారా, ఇంటికి వెళ్ళారా హ్యాపీగా, that is what is end of the day matters.
Super doctor గారు, నిజమే మీరు అన్నట్టు సోషల్ మీడియా ఎఫెక్ట్ చాలా పడుతుంది, రైట్. అండ్ ఈ బాయిల్స్ అండ్ ఇన్ఫెక్షన్స్ అసలు ఇవి ఎందుకు ఏర్పడతాయి డాక్టర్ గారు?
Yes.
అండ్ వీటికి కూడా సర్జరీ ఎలా ఉంటుంది, treatment ఎలా ఉంటుంది, సర్జరీస్ వరకు వెళతాయా?
బేసిక్గా ఏంటంటే బాయిల్స్ అంటే మనం డిఫరెంట్ ఏరియాస్లో డిఫరెంట్ రీజన్స్ వల్ల రావచ్చు. ఒకటి ఏంటంటే మనకి స్కిన్ ఇన్ఫెక్షన్స్ ఏదైనా ఉన్నా, చిన్న క్రాక్స్ ఉన్నా, ఏదైతే ఇందాక చెప్పానో నేను డయాబెటిక్ ఫుడ్స్లో దానివల్ల యాప్సిస్ బాయిల్స్ రావచ్చు. రెండోది బాడీ హీట్ వల్ల, హీట్ ఎక్కువ అవటం వల్ల ఏమవుతుందంటే ఒకసారి స్కిన్ చిన్న అబ్రేషన్స్ కూడా యాప్సిసెస్ బాయిల్స్ ఇన్ఫెక్ట్ అయ్యి యాప్సిస్ ఫామ్ అవుతుంది అనమాట. సో మెయిన్ ఏంటంటే ఫుడ్ అండి, మనం తీసుకునే ఫుడ్, స్ట్రెస్ఫుల్ లైఫ్, దాని తర్వాత అన్హైజీనిక్ లైఫ్ స్టైల్. ఓకే, కొంతమంది స్నానం చేయకుండా ఆఫీస్కి వెళ్ళటం, అదే స్వెట్లో పడుకోవటం, అయ్యే బట్టలు వాడుకోవటం. సో ఏంటంటే ఇన్ఫెక్షన్స్ అనేవి స్ప్రెడ్ అవుతాయి అనమాట మనకు తెలియకుండా. ఒక చిన్న బాయిల్ ఎక్కడన్నా బర్స్ట్ అయిందనుకోండి, యూజువల్లీ ఏంటంటే మనం ఏ రోజు బట్టలు ఆ రోజు మార్చుకోవటం, ఇన్నర్స్ కూడా వాష్ చేసుకోవటం డెటాల్లో, దానివల్ల ఏమంటే స్ప్రెడ్ అవ్వదు. అదే బాయిల్ పగిలి మనం అదే బట్టలు వాడటం, సరిగ్గా దాన్ని క్లీన్ చేసుకోకపోవటం, ఆ ఇన్ఫెక్షన్ నుంచి మనకు వేరే బాడీ పార్ట్స్ కూడా వేరే ప్లేసుల్లో కూడా స్ప్రెడ్ అవుతుంది. సింపుల్ బాయిలే అది. డయాబెటిక్స్లో ఇంకా జాగ్రత్తగా ఉండాలి patients. Diabetics, elderly age group, లేదా చాలా మెడికేషన్స్ మీద ఉన్నారు, ప్లస్ cancer పేషెంట్స్, వాళ్ళు కూడా మాకు చాలామంది ఇన్ఫెక్షన్స్తో వస్తారనమాట పాపం. ఎందుకంటే వాళ్ళకి ఇమ్యూనిటీ తక్కువ ఉండటం వల్ల ఈ ఇన్ఫెక్షన్స్ అనేవి కొంచెం ఫాస్ట్గా స్ప్రెడ్ అవుతుంది. సో ఏంటంటే ఇనీషియల్గా వస్తే ఏం ఉండదండి, any sort of symptoms can be treated with simple medication.
And ఈ మధ్య కాలంలో అంటే ఈ వర్షాకాలం సీజన్లో మనకి ఎండ ఎక్కువ ఉండదు కాబట్టి వేసుకునే బట్టలు కూడా ఎండలు కారక మనం వాడుతూ ఉంటాం. సో వాటి వల్ల కూడా బ్యాక్టీరియా వచ్చే ఛాన్సెస్ ఏమన్నా ఉంటాయా?
డెఫినెట్గా అండి. మీరు బయటకు వెళ్తారు, బైక్ మీద తిరుగుతారు, డస్టే కదండి పడేది. ఎండ్ ఆఫ్ the day ఆ డస్ట్ మళ్ళీ మీరు నెక్స్ట్ డే వేసుకుంటున్నారు. యాజ్ ఫార్ యాజ్ పాసిబుల్ అది అవాయిడ్ చేయటం, అదే అన్హైజీనిక్ లైఫ్ స్టైల్ అంటాం. So everything that completes food, మనం హైజీన్ ఎంత బాగా చూసుకుంటున్నాం, మన బాడీని ఎంత బాగా చూసుకుంటున్నాము, ప్లస్ బట్టలు రోజు మార్చుకుంటున్నామా లేదా, బాత్ చేస్తున్నామా లేదా, everything is related to hygiene. So దీనివల్ల ఏదైతే మనకి స్వెట్ ఎక్కువ ఎక్కడ ఫామ్ అవుతుందో అక్కడ ఇన్ఫెక్షన్ ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. యాక్సిల్లా కానీ ఇంగ్వైనల్ రీజన్స్ కానీ ఎక్కడైతే మనకి స్వెట్ ఎక్కువ ఉంటుందో అక్కడ మనకి ఇన్ఫెక్షన్స్ వచ్చే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉంటాయి.
ఇంతకుముందు మీరు చెప్పినట్టు డయాబెటీస్, ముఖ్యంగా డయాబెటీస్ వాళ్ళకి ఫుట్ ఇన్ఫెక్షన్స్ అవుతూ ఉంటాయి అంట. సో అవి ఇన్ఫెక్ట్ అవ్వకుండా ఈ వర్షాకాలం వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి?
యాహ్! అండి. ఒకటండి, మనం బేసిక్‌గా ఏంటంటే ఆహ్, ఒక పర్సన్‌గా మనం ఫేస్‌కి ఎంత వాల్యూ ఇస్తామో కాలుకి అంత వాల్యూ ఇవ్వం అన్‌ఫార్చునేట్‌లీ. కానీ మనని లైఫ్ లాంగ్ మనల్ని మోసేది మన కాళ్ళు. ఆ సింపుల్ కాన్సెప్ట్ మనుషులు మర్చిపోతారు. ఆహ్, ఇప్పుడు మనం ఫేస్‌ని ఎంత బాగా చూసుకుంటున్నాం, కాళ్ళు కూడా అంతే బాగా చూసుకోవాలి. ఏంటంటే షూ ఖర్చు పెట్టే దగ్గర కక్కుర్తి పడతారు. ఆ! దీనికి ఎందుకు ఖర్చు పెట్టడం, చెప్పులు కొనుక్కునే దగ్గర కాంప్రమైజ్ అవుతారు. సో ఏంటంటే చిన్న ఇన్ఫెక్షన్స్ కూడా మన ఇప్పుడు మనం seventy kgs eighty kgs life long మోయాల్సింది అదే కదా, వందేళ్ళు మన కాళ్ళు. మనం ఫేస్ని ఎంత జాగ్రత్త చూసుకుంటామో కాళ్ళు కూడా అంతే జాగ్రత్త చూసుకోవాలండి యాజ్ ఎ సర్జన్. ఎందుకంటే మేము ఒక్కోసారి మా దగ్గర పేషెంట్స్ ఎట్లా ఎలా వస్తారంటే కాళ్ళు కూడా తీసేయాల్సి వస్తుంది, ఏళ్ళు తీసేయాల్సి వస్తుంది. So infection, simple infection, వాళ్ళు సరిగ్గా ఫుట్వేర్ వాడకపోవటం వల్ల, ఎల్డర్లీ ఏజ్ గ్రూప్ సాక్సులు వాడుకొని మంచి ఫుట్వేర్, ఇంట్లో కూడా చెప్పులు వేసుకొని సేఫ్ సేఫ్టీగా చూసుకుంటే నైంటీ నైన్ పర్సెంట్ ఏం ఉండదండి.
Because of infection.
We can take care of that. కానీ అక్కడ బేసిక్ ప్రాబ్లం ఏంటంటే కాంప్రమైజ్ అవుతాం. మన ఇండియన్ కల్చర్ ఏంటంటే ఎదురు కనపడేదే we take care, కనపడని ఆ ఏముందిలే అని నెగ్లెక్ట్ చేస్తాం. అది end of the day it needs proper good footwear ఒకటి. రెండు, ఏదైనా చిన్న ఇన్ఫెక్షన్స్ ఉన్నా కూడా ఎర్లీగా డాక్టర్ దగ్గరికి వెళ్ళి treatment చేయించుకోవటం, లేదా చిన్న అల్సర్స్, కార్న్ ఫుడ్స్ ఏదైతే నేను చెప్పానో దానికి కూడా సింపుల్ కార్న్ క్యాప్స్ వస్తాయండి. అవి ఒక టూ టూ త్రీ వీక్స్ వాడితే దానంతట అదే ఊడిపోద్ది. యా యా కాకపోతే డయాబెటిక్స్లో కార్న్ క్యాప్స్ వాడకూడదు. దానికి మీ స్పెషలిస్ట్ డాక్టర్ ఎవరున్నారో చూయించుకొని క్రాక్స్ కానీ అట్లా ఏదైనా ఉంటే. బేసిక్ ఇంకోటి ప్రాబ్లం ఏంటంటే మనకి ఇండియన్ కల్చర్లో చాలామంది లేడీస్ పాపం ఇంట్లో వాళ్ళే క్లోత్స్ వాషింగ్ చేసుకుంటారు. దాని తర్వాత యుటెన్సిల్స్, నీళ్ళు తడవటం కూడా, వాటి వల్ల కూడా మీకు ఇన్ఫెక్షన్స్ అనేవి ఎక్కువ ఉంటుంది అనమాట. సో ఏంటంటే కొంచెం జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి అవి ప్రివెంట్ చేయడానికి. Take care of your footwear.
అవును. అంటే నైట్ టైం ఏమన్నా టిప్స్ ఏమన్నా పాటించవచ్చు అంటారా? ఇప్పుడు ఎక్కువగా వాటర్లో వెళ్తూ ఉంటారు ఇప్పుడు, వాళ్ళకి ఎటువంటి tips ఇస్తూ ఉంటారు?
Basic usual ఏంటంటే మా ఎనీ డయాబెటిక్ పేషెంట్స్, ఎందుకంటే I'm a podiatrist also. So మాకు వచ్చే కేసులు ఏంటంటే డయాబెటిక్ ఫుట్ అల్సర్స్ వస్తాయి. వాళ్ళని రోజు ఒక చిన్న అద్దం పెట్టుకొని చూసుకోమంటాం వాళ్ళనే కాళ్ళు. ఎందుకంటే బేసిక్ ఏమవుతుందంటే డయాబెటీస్ ఈ కండిషన్లో ఓల్డ్ ఏజ్లో న్యూరోపతి అంటాం. బేసిక్గా ఏదైతే మనకు సెన్సేషన్ ఉంటుందో కాళ్ళు సెన్సేషన్ అనేది తగ్గటం వల్ల వాళ్ళకి చిన్న దెబ్బలు తగిలినా కూడా తెలియవు అనమాట. సో వాళ్ళని రోజు వాళ్ళనన్నా ఎగ్జామిన్ చేసుకోమంటాం, లేదా వాళ్ళ ఇంట్లో ఎవరన్నా పడుకునేటప్పుడు ఒకసారి కాళ్ళు ఏమైనా చిన్న అల్సర్స్ ఉన్నాయా, పుళ్ళు ఏమైనా ఉన్నాయా, ఒకవేళ ఉంటే దాన్ని జాగ్రత్తగా ఫాలో అప్ చేసుకోవటం, ఆ చిన్న చిన్నవి సజెషన్స్ చెప్తామండి. అవి చూసుకుంటే ninety percent prevention is better than cure.
Better than cure.
రైట్, అమేజింగ్ అండి. అండ్ అపెండిసైటిస్, అసలు ఈ అపెండిసైటిస్ అనేది ఎందుకు వస్తుంది డాక్టర్ గారు?
సి అపెండిసైటిస్ అంటే బేసిక్గా ఏంటంటే మనకి కోలన్ ఏదైతే సీకమ్ అని పెద్ద పేగు ఉంటుందో దాని పక్కన ఒక వెస్టీజియల్ ఆర్గన్ అంటాం, నాన్ ఫంక్షనింగ్ are organ టైప్లో ఉంటుంది. బేసిక్గా దానికి ఏంటంటే ఫీకోలిత్స్ అంటాం. ఒకసారి ఏదైతే మనకు స్టోన్స్ ఫామ్ అవుతాయో మోషన్ దగ్గర కూడా ఒకసారి స్టోన్స్ ఫామ్ అయ్యి దాన్ని అబ్స్ట్రక్ట్ చేస్తుంది. కానీ ఎక్కువ అపెండిక్స్ ఎవరికి వస్తుంది అంటే బయట ఫుడ్ తినే వాళ్ళకి, రెండు టైమింగ్ మెయింటైన్ చేయని వాళ్ళకి, అన్హెల్దీ ఫుడ్ తినే వాళ్ళకి. బేసిక్ ఈ త్రీ కండిషన్స్లో మీకు అపెండిసైటిస్ అనేది ఎక్కువ ఉంటుంది అనమాట. రీజన్ ఇన్ఫెక్షన్స్, బేసిక్ ఇన్ఫెక్షన్స్ అంతా ఒక పాయింట్ ఆఫ్.
సో మీ చెప్పిన ఈ త్రీ పాయింట్స్ అని ఈ జనరేషన్కి కరెక్ట్గా సెట్ అయిపోతాయి కదా డాక్టర్ గారు?
Hundred percent అండి, Hundred percent.
So ఎక్కువ ఏ ఎంప్లాయీస్ బట్టి ఎక్కువ ఎవరు వస్తూ ఉంటారు అపెండిసైటిస్ బారిన పడే వాళ్ళు?
మాకు యూజువల్గా అండి స్టూడెంట్స్ స్టూడెంట్స్ దాని తర్వాత కాలేజ్ గోయింగ్ పిల్లలు, దాని తర్వాత సాఫ్ట్వేర్ పీపుల్ అండి. బేసిక్ ఏంటంటే బయట రెస్టారెంట్స్ ఫుడ్ రోజు తింటాం. ఏమంటే ఇంట్లో మన పేరెంట్స్ తినే ఫుడ్ వేరు, బయట తినే ఫుడ్ వేరు, end of the day. So ఏంటంటే ఒకటి అది, రెండు మోషన్ ఫ్రీగా వెళ్ళకపోవటం. వీళ్ళకి ఏంటంటే నైంటీ పర్సెంట్ వాటర్ అనేది తీసుకోరు సరిగ్గా. తీసుకోకపోవటం వల్ల వాళ్ళకు కూడా అపెండిసైటిస్ అనేది వచ్చే ఛాన్స్ ఎక్కువ ఉంటాయి అన్నమాట. సో అన్ఫార్చునేట్లీ యంగ్ జనరేషన్లో ఎక్కువ మంది వస్తున్నారు మాకు అపెండిసైటిస్తో.
సో ఈ టాపిక్లో నాకు ఎన్నో క్వశ్చన్స్ మధ్యలో వస్తున్నాయి. మీరు మోషన్ అనగానే ఎర్లీ మార్నింగ్ కొంతమందికి వేడి వాటర్ లేదా కాఫీ టీ తాగితేనే మోషన్కి వెళ్తూ ఉంటారు. సో అలా తాగకుండా వెళ్ళేవాడే కరెక్ట్, లేదంటే అపెండిసైటిస్ ఉన్నట్లేనా?
ఆహా, అట్లా కాదండి. బేసిక్ ఏంటంటే కాన్స్టిపేషన్ అనేది ఒకటి, యా యా ఫైబర్ ఫుడ్ తినకపోవటం, ఫైబర్ అనేది లేకపోవటం మన ఫుడ్ ఐటెంలో. రెండోది ఏంటంటే వాటర్ సరిగ్గా తాగకపోవటం, దానివల్ల మీకు కాన్స్టిపేషన్ వస్తుంది. ప్లస్ ఏంటంటే ఎక్కువ ప్రోటీన్ డైట్, జిమ్స్ వీళ్ళు చేస్తూ ఉంటారనమాట, వాళ్ళకు కొంతమంది కాన్స్టిపేషన్ ఉంటుంది. లేదా కొంచెం ఎల్డర్లీ ఏజ్ గ్రూప్ వాళ్ళకి డయాబెటిక్స్లో పెరిస్టాల్సిస్ అనేది తక్కువ అవటం వల్ల వాళ్ళకి కాన్స్టిపేషన్ ఉంటుంది. So that is also one of the reason for appendicitis. But mainly ఏంటంటే మేము కామన్గా చూస్తుంది ఏంటంటే ఫ్రీక్వెంట్గా బయట ఫుడ్ తినే వాళ్ళలోనే ఎక్కువ ఉంటుంది.
So how can we identify doctor గారు, ఎస్ నాకు అపెండిసైటిస్ ఉందని, what are the symptoms?
ఎస్, Usually ఏంటంటే ఒకటి సివియర్ అబ్డామినల్ పెయిన్, పెయిన్ అనేది రైట్ ఇలియాక్ ఫోసా అంటాం, రైట్ లోవర్ అబ్డామిన్లో మనకి సివియర్ అన్బేరబుల్ పెయిన్ వస్తుంది. రెండు వీళ్ళకి fever, వామిటింగ్స్ ఇమీడియట్గా స్టార్ట్ అవుతాయి, కంటిన్యూస్ అనమాట. అసలు హై గ్రేడ్ ఫీవర్స్ వస్తాయి. ఒకసారి ఏమవుతుందంటే అపెండిసైటిస్ కాంప్లికేట్ అయ్యి పగిలిపోతుందండి. పగిలిపోయినప్పుడు they will land up with high grade fevers అనమాట. దాని తర్వాత మనం ఏమన్నా simple blood picture, complete blood picture అంటే దాంట్లో కౌంట్స్ అనేవి ఎక్కువ ఉంటాయి అన్నమాట. అంటే బ్లడ్లో కూడా ఇన్ఫెక్షన్ స్టార్ట్ అవుతుంది. సో ఏంటంటే ఇది ఐడెంటిఫికేషన్ is very important ఒకటి, రెండు ఇమీడియట్గా ట్రీట్ చేయటం వెరీ ఇంపార్టెంట్, మూడోది ఒకవేళ ప్రాబ్లం ఉంది అన్నప్పుడు మనం ఇమీడియట్గా సర్జరీ వెళ్ళటం కూడా చాలా ఇంపార్టెంట్.
సో అన్ని కేసెస్ సర్జరీ వరకు దారితీస్తే ముందు మనం treatment
లేదండి, లేదండి. యూజువల్లీ ఏంటంటే మనకి గ్రేడింగ్ ఉంటుందండి. గ్రేడింగ్ అంటే మనకి స్కాన్లో సైజ్ ఆఫ్ అపెండిక్స్ ఉంటుంది. ఆ సైజు ఎంత ఇన్ఫ్లమేషన్ ఉందని దాన్ని బట్టి ఒకవేళ త్రీ టు ఫోర్ ఎంఎం ఉంది, చిన్నదే అనుకోండి, యూజువల్గా మెడిసిన్స్తోనే ట్రీట్ చేస్తాం. Unnecessary we don't operate for every patient. కొంతమంది మెడిసిన్స్తోనే తగ్గిపోతాయి అపెండిక్స్ కూడా. కొంతమందికి తగ్గదు, అగ్రవేట్ అవుతూ ఉంటుంది. అగ్రవేట్ అయినప్పుడు డెఫినెట్గా మనం సర్జరీకి వెళ్ళాల్సి వస్తుంది. ప్లస్ ఏంటంటే మనం మెడికేషన్ పెట్టిన పేషెంట్ కూడా జాగ్రత్తగా ఫాలోఅప్లో పెట్టాలి. వాళ్ళకి చెప్పాలి, ఏమంటే మీకు ఏమన్నా పెయిన్ పెరుగుతుందంటే మాత్రం వచ్చేసేయండి, any time twenty four hours emergency ఉంటుంది, any time come down, we will immediately do the surgery అని మనం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాం పేషెంట్స్కి. సో ఏంటంటే యూజువల్గా కొంతమంది డైరెక్ట్ కాంప్లికేషన్స్తో ల్యాండ్ అవుతారు. సింపుల్ ఏంటంటే ఓవర్ the counter medicines వాడతారు, వాడి ప్రాబ్లం ఎక్కువ అయిన తర్వాత మా దగ్గరకు వస్తారు. అంతా పగిలిపోయి లోపలంతా చీమంతా చేరుకున్న తర్వాత we have to go for surgery. ఏంటంటే కొంచెం వాళ్ళకి అప్పుడు పేషెంట్కి హై రిస్కే, మాకు time taking procedure, it is a complication for everyone.
So ఒకవేళ అశ్రద్ధ చేశారనుకోండి, అపెండిసైటిస్ అశ్రద్ధ చేసేసాడు, so what is the thing, డెత్తేనా లేదంటే?
లేదండి, లేదు లేదు, సర్జరీతో క్యూర్ అవుతుందండి. కాకపోతే ఏంటంటే రికవరీ అనే పార్ట్ డిలే అవుతుంది. ఎందుకంటే అపెండిక్స్తో చనిపోవడం అనేది చాలా రేర్ అండి. ఇప్పుడు మనకున్న ఏమంటాము ఇన్వెస్టిగేషన్ పాయింట్ ఆఫ్ వ్యూ కానివ్వండి, అల్ట్రాసౌండ్, సిటీ ఇవన్నీ మనం ఎర్లీగానే పికప్ చేస్తున్నాం ప్రాబ్లమ్స్. సో బేసిక్గా డయాగ్నోస్ అనేది ఈజీ అయిపోయింది. సో డెత్ అనేది వెరీ వెరీ రేర్, అన్లెస్ ఇంకా పేషెంట్ మరీ సిక్ అయిపోయి వేరే అదర్ కోమార్బిడ్స్ అంటాం, ఏమైనా కార్డియాక్ ఇష్యూస్ ఉండి, రీనల్ ఇష్యూస్ ఉండి, అట్లా ఏమైనా ఇష్యూస్ అయితే వెరీ రేర్ కానివ్వండి. బట్ నైంటీ నైన్ కాదు, hundred percent it's a curable disease, it's a simple treatment. Maximum complication అయితే ఒక టూ త్రీ డేస్ ఎక్స్ట్రా ఉండాల్సి వస్తుంది హాస్పిటల్లో.
సో ఇందాక మెడిసిన్స్ గురించి చెప్పారు కదా, తలనొప్పి వచ్చినా, ఒళ్ళు నొప్పి వచ్చినా, కాలు నొప్పి వచ్చినా ఏదైనా మిమ్మల్ని సంప్రదించకుండా మెడిసిన్స్ అనేవి ఎక్కువగా వాడుతూ ఉంటారు. సో అలా మెడిసిన్స్ ఎక్కువగా యూజ్ చేసినా కూడా అపెండిసైటిస్కి దారితీస్తుందండి.
అంటే యూజువల్లీ ఏంటంటే అండి, మెడిసిన్స్ వల్ల రాకపోవచ్చు, కానీ మెడిసిన్స్తో వా ప్రాబ్లమ్స్ వేరే ఉంటాయి. అన్ఫార్చునేట్ అంటే ఒళ్ళు నొప్పులు ఉందా ఒక ట్యాబ్లెట్ వేసుకోవటం, fever ఉందా just over the counter antibiotic వాడటం, వాటి వల్ల మనకి స్మాల్ బౌల్ కానీ కోలన్లో కానీ అల్సర్స్ అనేవి ఫామ్ అవుతాయి. దానివల్ల కూడా మీకు ఇన్ఫెక్షన్స్ వచ్చి ఒకసారి పేగు పగిలే ఛాన్సెస్ కూడా ఉంటుంది. ఓవర్ the ఏమవుతుందంటే మీకు మనకి ప్రాబ్లం ఐడెంటిఫై అవ్వాలి. ప్రాబ్లం ఐడెంటిఫై అవ్వకుండా మనం మెడిసిన్స్ వాడామనుకోండి, సో దేనికి మెడిసిన్స్ వాడుతున్నా మనకు తెలియదు. ఇప్పుడు మాకు బేసిక్ మేము ఎంబీబీఎస్లు ఎంఎస్లు చదువుకుంది ఎందుకు? ఉన్న ప్రాబ్లమ్ని ఐడెంటిఫై చేయడానికి, దాని ప్రకారం ఈ మందులు ఇవ్వటానికి. మీరు ఒక ఓవర్ the counter medicines వాడితే ఏం జరుగుద్ది? ఊహించుకొని ఓకే ఈ ప్రాబ్లం ఉండొచ్చు, దీనికి ఈ మందులు వాడండి, అంతే కదా. ఓవర్ the counter మీకు మెడిసిన్స్ మీరు తీసుకుంటుంది ఏంటి? అదే కడుపులో నొప్పి ఉంది, అది దేనికి వచ్చిందో ఎవరికి తెలియదు, దేనికి మెడిసిన్స్ ఇచ్చామో తెలియదు. వెరీ అన్ఫార్చునేట్ అండి, వెరీ అన్ఫార్చునేట్. మనకి ఈ ఓవర్ the counter medication వల్ల ఏమవుతుందంటే బేసిక్గా మాకు క్యాన్సర్స్ కూడా ఎక్కువ ఐడెంటిఫై అవుతున్నాయండి.
Yes, over the counter medication వల్ల. బేసిక్గా ఏంటంటే చిన్న స్టమక్ అల్సర్స్ కానీ డియోడనల్ అల్సర్స్ కానీ సింపుల్ ఒక గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ దగ్గరికి వెళ్ళి మెడిసిన్స్ వాడుకునేది వేరు, ఓవర్ the counters మీరు ప్రోటాన్ పంప్ ఇన్హిబిటర్స్ వాడేది వేరు. ఇదివరకు ఏమయ్యేదంటే గ్యాస్ట్రిక్ పెయిన్ ఉంది, కడుపు ఉబ్బరంగా ఉంది, ఏమైనా ప్రాబ్లం అనుకోండి, ఇమీడియట్గా వచ్చేసేవాళ్ళు పేషెంట్ ఒక చిన్న ఎండోస్కోపీ చేస్తారు గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్, ప్రాబ్లం ఐడెంటిఫై అవుతుంది, treatment అవుతుంది. కొంతమంది ప్యాంటాప్ ఇవన్నీ ప్యాంటోప్రజోల్ ఓవర్ the counter నెలల నెలల వాడుతూ ఉంటారు హాస్పిటల్ రాకుండా. సో ఆ అల్సర్ cancer గా మారే ఛాన్సెస్ కూడా ఉంటుంది H pylori infections multiple issues వల్ల. అదే అంటున్నాను, ఎర్లీ డయాగ్నోసిస్ వెరీ ఇంపార్టెంట్. ఎంత ఖర్చు అవుతుందండి హాస్పిటల్కి వెళ్తే? ఒక ఐదు వందల రూపాయలు అవుతుంది. ఓకే, మీరు పెద్ద షోరూమ్ ఏమంటాం సినిమాకి వెళ్ళి పాప్కార్న్ కొనుక్కుంటే వెయ్యి పదిహేను వందలు రెండు వేలు అవుద్ది. ఐదు వందలకి కాంప్రమైజ్ అవ్వాల్సిన అవసరం లేదు. Your health is more important. ఎందుకంటే మీ మీద డిపెండ్ అయ్యి మీ ఫ్యామిలీ ఉంటుంది, మీ పిల్లలు ఉంటారు, మీ పేరెంట్స్ ఉంటారు. So I don't think so it's right decision going to your, మీరు ఎవరు నమ్మకం డాక్టర్ ఉన్నారో మీకు ఎవరు నమ్ముతారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి treatment తీసుకోండి అంతే.
అండ్ డాక్టర్ గారు, ఈ మధ్యకాలంలో పిల్లల నుంచి పెద్దల వరకు తలనొప్పితో ఎక్కువ బాధపడుతూ ఉంటున్నారు. సో అసలే వర్షాకాలం, సో ఈ తలనొప్పి హెర్నియాకి కారణమవుతుందా? అంటే హెర్నియా అంటే ఏంటి, దానికి సర్జరీస్ ఏమైనా ఉంటాయా?
బేసిక్గా హెడేక్కి హర్నియాకి రిలేషన్ ఏం లేదండి. యూజువల్లీ ఏంటంటే ఎవరైనా సివియర్ కాఫ్ ఉండి, బాగా కంటిన్యూస్ కాఫ్ ఉండి over period of time, hernia అనేది ఏంటంటే బేసిక్గా మజిల్లో డిఫెక్ట్ అండి. మజిల్లో డిఫెక్ట్ వల్ల ఇంటెస్టైన్స్ అనేది బయటకు వస్తాయి. సో అది ఒక్కొక్క ఏజ్ గ్రూప్లో ఒక్కొక్క రీజన్ వల్ల వస్తుంది. కొంతమంది సడన్గా బరువు లేపటం వల్ల, లేదా కొంతమందికి పుట్టకతోనే కొంచెం ప్రాబ్లం ఉంటుంది, కంజెనిటల్ హెర్నియాస్ అంటాము. కొంతమందికి ఏంటంటే సిజేరియన్ తర్వాత వస్తూ ఉంటాయి ఇన్సిషనల్ హెర్నియాస్, లేదా కొంతమందికి హిస్టరెక్టమీ ఏదైతే ఇదివరకు మనకి ఏంటంటే ఓపెన్ సర్జరీస్ అనేవి ఎక్కువ ఉండేవి. సో వాటి వల్ల మనకు హెర్నియాస్ అనేది ఎక్కువ ఉండేది. సో ఏంటంటే hernias end of the day treatment surgery అనండి, మనకి మెడిసిన్స్ అనేవి ఏం పనిచేయవు. సో హెర్నియాలో ప్రొసీజర్స్ కూడా మనకు ఓపెన్ అనేది ఉంటుంది, లాప్రోస్కోపీ ఉంటుంది, robotic procedures. So patient condition size బట్టి మనం సర్జరీ అనేది డిసైడ్ చేస్తాం.
ఫైనల్గా వర్షాకాలంలో చిన్నపిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ సో హెల్దీగా ఉండాలి, హెల్దీ వే డైట్ మెయింటైన్ చేయాలి అంటే so what are the tips you want say sir?
ఒకటండి, first thing stress, stressful life. మనం టైంకి ఫుడ్ తీసుకొని, వాటర్ బాగా తీసుకొని, ప్లస్ ఏంటంటే taking care of your footwear, జాగ్రత్తలు, వర్షాల్లో దెబ్బలు తగలకుండా, రెండు మనం వేసుకునే క్లోత్స్ చలి ఎక్కువ రాకుండా, మెయిన్ ఈ ఇన్ఫె ఇన్ఫెక్షన్స్ అనేవి ప్రివెన్షన్కి అక్కడే నైంటీ నైన్ పర్సెంట్ క్యూర్ అయిపోతుంది మీకు. రెస్ట్ ఆఫ్ the thing ఏదైనా ఇష్యూస్ ఉంటే జస్ట్ ఒక డాక్టర్ని కన్సల్ట్ అవ్వటం, ఆయన ఏమి symptoms ఉన్నాయో పేషెంట్కి దాన్ని బట్టి మనం treatment అనేది చేస్తామండి.
చాలా చక్కగా జనరలైజ్ చేస్తూ చాలా చక్కగా వివరించారండి. Thank you so much for your valuable time అండి.
Thank you అండి, thank you very much for giving me this opportunity.
yeah, So తెలుసుకున్నారు కదా, డాక్టర్ చెప్పిన టిప్స్ అన్ని పాటించండి, చక్కగా హెల్దీగా ఉండండి. మరో ఎపిసోడ్తో మళ్ళీ కలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే.